Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Welcome to Suman T V. A P P C C అధ్యక్షురాలు ఎవరో కుండ బద్దలు కొట్టి చెప్పేశారు తెలంగాణ CM Revanth Reddy. షర్మిలని తీసుకుందే కాంగ్రెస్లోకి, షర్మిల పార్టీని కాంగ్రెస్లో మెర్జ్ చేసిందే ఏపీలో రాజకీయం చేయడం కోసం అనే విషయాన్ని చెప్పకనే చెప్పారు రేవంత్ రెడ్డి. నేను ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన సమ్ ఇంటర్వ్యూలో చాలా విషయాలను వెల్లడించిన రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్కి కాబోయే పీసీసీ అధ్యక్షురాలు ఎవరో కాదు షర్మిలనే అని చెప్పేసి. ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిందో, ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి తను కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడిందో, తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తానని చెప్పిందో, అప్పుడే చాలామంది డిసైడ్ అయ్యారు షర్మిల కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్కి కాబోయే పీసీసీ అధ్యక్షురాలని చెప్పేసి. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటి వరకు షర్మిల గురించి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు, ఆమెకు ఎటువంటి పదవిని కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. కానీ ఈ విషయాన్ని చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు క్లియర్ చేసేశారు తెలంగాణ CM Revanth Reddy. షర్మిల ఆంధ్రప్రదేశ్కి కాబోయే పీసీసీ అధ్యక్షురాలు అని చెప్పేసి క్లారిటీ ఇచ్చేశారు. అయితే నిన్న మొన్న కొత్త కొత్త స్పెక్యులేషన్స్ కూడా తెరపైకి వస్తున్నాయి. షర్మిలకి ఏపీ పీసీసీ పదవితో పాటు కర్ణాటక నుంచి రాజ్యసభ కూడా ఇవ్వబోతున్నారని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో పార్టీని బలోపేతం చేయడంతో పాటు ఈ ఎన్నికల్లో యాక్టివ్గా ఉండే ఆలోచనతో congress party అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. రాహుల్ గాంధీ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే రేవంత్ రెడ్డికి ఈ విషయాలన్నీ చాలా స్పష్టంగా తెలుసుంటాయి. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి, అంతేకాకుండా గడిచిన తెలంగాణ ఎన్నికల్లో షర్మిల తెలంగాణలో పోటీ చేయకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్నారు ఆమె, కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు షర్మిల. అయితే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఆమె తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజు షర్మిల వెళ్ళలేదు. అంతేకాదు, షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరే రోజు కూడా ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నాయకులు వెళ్ళలేదు. ఎందుకంటే షర్మిల తెలంగాణలో ఉంటారా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉంటారా అని ఒక కొంత సందిగ్ధం అయితే అప్పట్లో క్రియేట్ అయింది. ఆ సందిగ్ధానికి చాలా స్పష్టమైన ఆన్సర్ ఏంటంటే, షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన రోజు ఆమె వెనకాల కానీ ఆమె చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆంధ్రప్రదేశ్కి చెందిన కాంగ్రెస్ నాయకులే కాబట్టి ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పారు, షర్మిల తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి కాబోయే పీసీసీ అధ్యక్షురాలు అని చెప్పేసి. ఇది చాలా అర్థమైపోయింది. షర్మిల ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు అయితే అక్కడ రాజకీయాలు ఎలా ఉంటాయో అనేక ఊహాగానాలు తెరపైకి వస్తున్నాయి. షర్మిల ఆంధ్రప్రదేశ్ పీసీసీ కాంగ్రెస్లో చేరిన రోజే తెలుగుదేశం పార్టీ సంబరాలు కూడా చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చూడబోతుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది షర్మిల జగన్తో ఫైట్ చేయబోతుందని చెప్పేసి. At the same time Revanth Reddy ఇంకొక విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం కర్టసీ కూడా తనని విష్ చేయలేదని, కాల్ చేసి చెప్పలేదని చెప్పేసి చాలా స్పష్టంగా తన మనోగతాన్ని పంచుకున్నారు. అంటే ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిందో, ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని మెర్జ్ చేయబోతుందో, ఈ విషయాలన్నీ ముందే తెలిసిన జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డితో కూడా దూరం పాటించే ఆలోచనలో ఉన్నట్టుగా ఉన్నారేమో అనే ఆలోచనకు వచ్చారు రేవంత్ రెడ్డి. ఆ విషయాన్నే బయటికి తీసుకొచ్చారు. సో రేవంత్ రెడ్డితో వైరమే ఉన్నట్టుగా జగన్ ప్రవర్తించారని చెప్పేసి అనుకుంటున్నారు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారో రాజకీయ విశ్లేషకులు. చూడబోతుంటే రేవంత్ రెడ్డిని చాలా చాలా స్పష్టంగా ఇంకో మాట కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్య ఒక సోదర భావజాలం ఉంది. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు మధ్య కొంత వివాదాలు కూడా ఉన్నాయి. అవి కోర్టుల్లో నడుస్తున్నాయి. ఆస్తుల వివాదం కావచ్చు, విభజన సమస్యలు, చాలా వివాదాలు, చాలా సమస్యలు ఉన్నాయి. దీనికి రెండు రాష్ట్రాలు ఒకరికొకరు తోడ్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సఖ్యతతో ఉండాల్సిన అవసరం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం రేవంత్ రెడ్డికి విష్ కూడా చేయలేదు. రేవంత్ రెడ్డిని కనీసం శుభాకాంక్షలు కూడా తెలియజేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి అదే జగన్మోహన్ రెడ్డి తనకు మెంటర్గా భావించే కేసీఆర్ దగ్గరకు వచ్చారు. కాలుకు గాయమైంది. గాయమైన తర్వాత ఆయన ప్రస్తుతం ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారు. కేసీఆర్ దగ్గరకు వచ్చారు, కేసీఆర్ని పరామర్శించారు. కేసీఆర్తో రహస్య మంతనాలు కూడా జరిపినట్టుగా కొంత వార్తలు బయటకు వచ్చాయి. కానీ తెలంగాణ వరకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి కనీసం రేవంత్ రెడ్డిని బేసిక్గా కూడా విష్ చేయలేకపోయారు. ఇదంతా చూడబోతుంటే షర్మిల వల్లనే షర్మిల వల్లనే జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డిని విష్ చేయలేదా అనే క్వశ్చన్ కూడా ఇప్పుడు తెరపైకి వస్తుంది. చూద్దాం ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే రేవంత్ రెడ్డి మాత్రం ఒక మాట చాలా స్పష్టంగా చెప్తున్నారు, నాకు కర్ణాటక ఎంతో, తమిళనాడు ఎంతో, లేకపోతే మధ్యప్రదేశ్ ఎంతో, రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ కూడా అలాగే ఉంటుంది. మిగతా రాష్ట్రాలతో ఎలా ప్రవర్తిస్తామో ఆంధ్రప్రదేశ్తో కూడా అలాగే ప్రవర్తిస్తాను, చాలా సఖ్యతగా ఉంటాము, లేకపోతే కలుపుగోలుగా వెళ్తానని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డిని విష్ చేస్తారా లేదా, ఫార్మాలిటీ కోసమైనా విష్ చేస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారుతోంది.